జాతిరత్నాలు, మిస్టర్ శెట్టి తర్వాత సరైన స్క్రిప్ట్ తయారీలో బిజీగా ఉన్నాడు హీరో నవీన్ పోలిశెట్టి. సితారా సంస్థలో ఓ సినిమా, షైన్ స్క్రీన్స్ లో మరో సినిమా చేయాల్సి ఉంది. ప్రస్తుతం నవీన్ అమెరికాలో ఉన్నారు. అయితే ఒక రెండు రోజుల క్రితం నవీన్ కి చిన్న ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. బైక్ స్కిడ్ కావటంతో కింద పడినట్టు, చేతికి ఫ్రాక్చర్ అయినట్టు తెలుస్తోంది. ఈ మేరకు నవీన్ ఇక్కడి తన టీంకి మెసేజ్ అందించినట్టు తెలుస్తోంది. చేతికి బలమైన గాయం తగలటం వల్ల మానటానికి కొన్ని నెలలు పడుతుందని తెలుస్తోంది. దానివల్ల నవీన్ మళ్లీ సెట్ మీదకు రావటానికి కొన్ని నెలలు పడుతుందని తెలుస్తోంది. అయితే నవీన్ కు గాయం అన్న విషయం ఇండస్ట్రీలో ఎవరికీ తెలియలేదు. నవీనే ఆయనకు సంబంధించిన ఓ టీంకి మెసేజ్ పెట్టడంతో ఇది బయటకు వచ్చింది. అమెరికాలో ఉంటున్న నవీన్ తన తర్వాత సినిమాను సితారా సంస్థలో చేయాల్సి ఉంది. కథ నచ్చినా డైరెక్టర్ నచ్చలేదనే వార్తలు వచ్చాయి. దాంతో వేరే కథ, వేరే దర్శకులను అని చూస్తున్నారు. ప్రస్తుతం కథ రెడీ అవుతోందని తెలుస్తోంది.